చంద్రబాబు నాయుడు తనకంటే ఒడ్డు పొడుగు బాగా అందంగా ఉన్న వాళ్ళని చూస్తే సహించలేడని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. ప్రస్తుతం జైల్లో ఉన్న మాజీ ఎమ్మెల్యే వంశీని పరామర్శించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు నాయుడుది కుళ్ళుమోతుతనమని అన్నారు. మాజీ ఎమ్మెల్యేలు వంశీ, కొడాలి నాని తనకంటే బాగుంటారని, తనకంటే పొడవుగా ఉన్నారని, చూసేదానికి చక్కగా ఉన్నారని, అలాగే దేవినేని అవినాష్ కూడా చూసేందుకు బాగున్నాడని, ఇలాంటి వాళ్ళని చూస్తే చంద్రబాబుకు ఒప్పదని, అందుకనే జైల్లో వేయించాడని విమర్శించారు. వంశీని జైల్లో పెట్టడం ప్రజాస్వామ్య మౌలిక సూత్రాలకి విరుద్ధమని, తప్పుడు కేసుపై ఇలా జైలు పాలు చేయడం అనేది మంచి పద్ధతి కాదని అన్నారు. ఏ రోజుకైనా చేసిందానికి అంతకంత చంద్రబాబు నాయుడు, ఆయన పార్టీ నాయకులు అనుభవించక తప్పదని హెచ్చరించారు. ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం తెలుగుదేశం పార్టీ అరాచకాలపై తమ పోరాటం ఆగదని కూడా హెచ్చరించారు.
వంశీని ఎందుకు టార్గెట్ చేస్తూ ఉన్నారు అనేది చంద్రబాబు నాయుడు గారికి వంశీని చూస్తే తన సామాజిక వర్గం నుంచి ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు, చంద్రబాబు నాయుడు గారి కన్నా గ్లామరస్గా ఉన్నాడు, లోకేష్ గారి కన్నా గ్లామరస్గా ఉన్నాడు, ఒక మనిషి ఎదుగుతున్నాడు అని అంటే తట్టుకోలేడు తన సామాజిక వర్గంలోనే. అందుకనే కొడాలి నానిని చూసినా ఆ మనిషికి జీర్ణించుకోలేని ఆక్రోశము, వంశీని చూసినా కూడా జీర్ణించుకోలేని ఆక్రోశము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి కన్నా చక్కగా ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరు. అవినాష్ కూడా పాపం ఎప్పుడో ఒకసారి టార్గెట్ అవుతాడు, ఎందుకంటే లోకేష్ కన్నా చక్కగా ఉన్నాడు కాబట్టి. ఇది చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం. ఆయన కొడుకు ఆ సామాజిక వర్గంలో వాళ్ళు మాత్రమే లీడర్లు. వాళ్ళకి ఎవరైనా పొరపాటున వాళ్ళకు అనుకూలంగా లేకపోతే సామాజిక వర్గం నుంచి వాళ్ళని వెలేయడము. ఇది చంద్రబాబు నాయుడు గారు, రామోజీరావు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, TV5 వీళ్ళు ముగ్గురు. నిజంగా ఇది ఒక మాఫియా రాజ్యం. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేయడం కోసం, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి ఓట్లు వేయించడం కోసం ఒక మాఫియా సామ్రాజ్యం వీళ్ళంతా. ఆ మాఫియా సామ్రాజ్యంలో ఎవరైనా చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా వాళ్ళ సామాజిక వర్గంలో ఈ అవినాష్ కానీ, నాని కానీ, వంశీ కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైనా నిలబడితే, పాప మా శంకర్రావు కానీ, మా బ్రహ్మనాయుడు కానీ ఇటువంటి వాళ్ళు ఎవరైనా నిలబడితే అంతే, వాళ్ళ సామాజిక వర్గంలో తప్పు పుట్టారు, వాళ్ళ అన్యాయస్తులు అని వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడం, వాళ్ళ మీద ఇల్లీగల్ అరెస్టులు చేయించడం, వాళ్ళ మీద బురద జల్లడం, వాళ్ళని ట్రోల్ చేయించడము, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి నైజం.
లోకేష్ గారి నైజం చూపిస్తుంది ఇవన్నీ కూడా.
మన ఫేవరెట్ షాపింగ్ మాల్ జేసీ మాల్లో వెడ్డింగ్ షాపింగ్ హంగామా. అత్యాధునిక డిజైన్లతో వధూవరులకి ప్రత్యేక వస్త్రాలతో పాటు అదరగొట్టే విలువైన బహుమతులని ఉచితంగా అందిస్తోంది మన జేసీ మాల్. కుటుంబం అంతటికి ట్రెండింగ్ వస్త్రాలతో పాటు కొత్త కాపురానికి కావాల్సిన ఎన్నెన్నో అద్భుత బహుమతులని ఉచితంగా పొందండి. మీ వెడ్డింగ్ షాపింగ్ జేసీ మాల్లో చేయండి. విలువైన బహుమతులని మీ సొంతం చేసుకోండి. JC mall, trunk road, Nellore.